అందరికీ నమస్కారం అండి. Welcome back to Umass cute home. ఈరోజు వీడియోలో నేను తొలి ఏకాదశి ఎప్పుడు వచ్చింది, ఏ విధంగా పూజ చేసుకోవాలి, ఉపవాసం ఎప్పుడు ఉండాలి, ఉపవాస దీక్ష ఎప్పుడు విరమించాలి, అలాగే మన ఇంట్లో ఆర్థిక సమస్యలు తొలగాలి, అనవసర ఖర్చులు తగ్గుముఖం పట్టాలి, రుణ విముక్తులు అవ్వాలి, ధన రాబడి పెరగాలంటే మనం చేయవలసిన ఒక చిన్న పరిహారం ఏంటి అనే విషయమే ఈరోజు వీడియోలో షేర్ చేయబోతున్నాను. అయితే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. చాలామంది స్కిప్ చేసేసి మళ్ళీ మళ్ళీ సందేహాలు అనేవి అడుగుతున్నారు. నేను ప్రతిదీ కూడా వీడియోలో డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు స్కిప్ చేసిన 1 సెకండ్ అయినా మీరు మిస్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. సరే, అలాగే మన శ్రీ పంచమి పూజా నీడ్స్లో నేను అన్ని రకాల పప్పు ధాన్యాలతో, అంటే ఒక 22 రకాల పప్పు ధాన్యాలతో తయారు చేసిన ప్రోటీన్ పౌడర్ అనేది, మల్టీగ్రెయిన్ పౌడర్ చాలా బాగా అనేది రిసీవ్ చేసుకుంటున్నారండి. మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ఇక తర్వాత మన ఛానల్లో అన్ని రకాల పూజా సామాగ్రి అనేది అందుబాటులో ఉందండి. పసుపు కుంకుమ మొదలుకొని మహాలక్ష్మీదేవికి సంబంధించినవి అవ్వచ్చు, అలాగే ప్రతి సామాగ్రి కూడా మన దగ్గర అవైలబుల్ ఉంది. మీలో ఎవరికైనా ఏమైనా కావాలంటే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇప్పటికే 500 మందికి పైగా కస్టమర్స్ అనేవి 3 మంత్స్లోనే నాకు రావడం నిజంగా నాకు చాలా హ్యాపీ అనిపించిందండి. ఎందుకంటే కొనుక్కున్న వాళ్ళే మళ్ళీ మళ్ళీ ప్రోడక్ట్స్ తీసుకుంటున్నారు. ఒకసారి తీసుకున్న వాళ్ళు అలా వదిలేయకుండా మళ్ళీ మళ్ళీ తీసుకుంటున్నారంటే కారణం ఆ ప్రోడక్ట్స్ యొక్క క్వాలిటీ బాగుందని, అలాగే మంచి సువాసనలు వస్తున్నాయని, నీట్గా ప్యాక్ చేస్తున్నారని, చక్కగా డెలివరీ చేస్తున్నారని చెప్పి నాకు మంచి మంచి రివ్యూస్ అయితే షేర్ చేస్తున్నారండి. నిజంగా మీ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఇలాగే మీ ఆదర అభిమానాలు నా మీద ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక సరేనండి, ఇక ఆషాఢ శుద్ధ ఏకాదశిని మనం తొలి ఏకాదశి, శయన ఏకాదశి, ప్రథమ ఏకాదశి కూడా అంటూ ఉంటారనమాట. అంటే ఈ రోజు నుంచి కార్తీక శుద్ధ ఏకాదశి వరకు శ్రీ మహావిష్ణువు పాలకడలిపై శయనిస్తాడనమాట. అందుకే దీన్ని శయన ఏకాదశి అంటారు. ఈ రోజున యోగ నిద్రకు ఉపక్రమించే విష్ణువు మళ్ళీ 4 నెలల తర్వాత అంటే కార్తీక శుద్ధ ఏకాదశి నాడు మేల్కోవడమే ఉత్థాన ఏకాదశి. ఈ ఏకాదశి తర్వాత రోజునే మనం ద్వాదశినే క్షీరాబ్ది ద్వాదశిగా మనం పేర్కొంటాము. అసలు ఏకాదశి అనగానే మనకు గుర్తొచ్చేది విష్ణుమూర్తి అండి. విష్ణుమూర్తిని మనం పూజించడం, లక్ష్మీనారాయణని మనం పూజించాలి. విష్ణుమూర్తి అంటే విష్ణుమూర్తిని ఒక్కలే కాదు, లక్ష్మీదేవిని కూడా మనం పూజిస్తేనే మనకి లక్ష్మీనారాయణల అనుగ్రహంతో మనకి ధనలక్ష్మి కటాక్షం కలుగుతుంది. ఇక పూజకి ఈ విధంగా నేను సిద్ధం చేసుకున్నాను. చాలా మందికి సందేహం, పూజ చేసుకున్నప్పుడు నిత్య పూజ ఎప్పుడు చేయాలని. ముందుగా మనం విఘ్నేశ్వర దీపాన్ని, కామాక్షి దీపాన్ని, అలాగే కులదేవతకి మీరు దీపం వెలిగిస్తుంటే ఆ 3 దీపాలు ముందు వెలిగించేసుకోవాలండి. వెలిగించుకొని మన నిత్య పూజ కంప్లీట్ చేసేసుకోవాలి. ఎప్పుడైనా ఏ పూజ అయినా సరే, మీరు వరలక్ష్మీదేవి వ్రతం అవ్వచ్చు, లేదంటే వినాయక చవితి అవ్వచ్చు, లేదంటే దేవీ నవరాత్రులు అవ్వచ్చు, ఏదైనా స్పెషల్గా వారాహి అమ్మవారికి పూజ చేస్తున్నా, ఏది చేసినా ముందుగా నిత్య పూజ తప్పనిసరిగా చేసుకోవాలి. చేసుకున్న తర్వాతే మనం ఏ పూజ అయితే చేయాలనుకుంటున్నామో ఆ స్వామి అమ్మవారిని అనేది మనం పూజ చేసుకోవాలి. ముందుగా నేను ఇలా దీపాన్ని వెలిగించుకున్నాను. ఈ ఆషాఢ మాసంలో కులదేవత కుండ ఎలా పెట్టుకోవాలని ఆల్రెడీ వీడియో షేర్ చేశానండి. చూడకపోతే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. సరే, ఇక తర్వాత ఇలా వెంకటేశ్వరి ఆ వెంకన్న స్వామిని నేను కొన్ని ఒక 1 year before తీసుకున్నానండి. ఇది వెండిలో ఉన్న యాంటిక్ దాంతో తయారు చేసింది. నాకు ఎందుకో చూడగానే చాలా బాగా అనిపించింది అనమాట. నా మనసుకి అది అసలు తీసుకోవాలి అని ఉద్దేశంతో నేను వెళ్ళలేదు షాప్కి. వేరే కొనుక్కుందామని వెళ్ళి ఇది కొనుక్కొని వచ్చాను అనమాట. నాకు అలాగే ఉంటుంది, దేవుడన్నా, దేవుడు విగ్రహాలన్నా, దేవుడి ఫోటోలన్నా, పూజకు సంబంధించినవి ముందు ప్రిఫరెన్స్ ఇస్తూ ఉంటాను. మా అమ్మాయి ఏమో, అమ్మ నువ్వు దేని కొనుక్కోవడానికి వచ్చావు, ఏది కొనుక్కుంటున్నావు అని అడిగింది. అయితే నాకైతే బాగా నచ్చిందండి, అందుకని తీసుకున్నాను. అయితే యాంటిక్లోనే వాళ్ళ లక్ష్మీదేవి బొమ్మ కూడా ఉంది చిన్నది. అయితే మనీ సరిపోలేదని అయితే తిరిగి వచ్చేసాను, నెక్స్ట్ టైం తీసుకుందాంలే అని. ఇక తర్వాత ఈ విధంగా నేను లక్ష్మీ అమ్మవారిని, ఏనుగుల్ని, అలాగే వెంకటేశ్వర స్వామికి ముందుగా మనం అభిషేకం చేసుకుంటే చాలా మంచిదండి. మీ దగ్గర విగ్రహం ఉంటే అభిషేకం చేసుకోండి. ముందు మనం ఏం చేయాలంటే శుద్ధ జలంతో అభిషేకం చేయాలన్నమాట. లేదు అంటే మీ దగ్గర గంగా జలం ఉన్నా, రోజ్ వాటర్ ఉన్నా కూడా మీరు అది యూజ్ చేయొచ్చు. మన ఛానల్లో గంగా జలము అవైలబుల్ ఉంది, రోజ్ వాటర్ అవైలబుల్ ఉందండి. అలాగే ఇప్పుడు నేను చూపించే ప్రతి పూజా సామాగ్రి కూడా మన ఛానల్లో అవైలబుల్ ఉంది. పసుపు కుంకుమ మొదలుకొని ఇందులో నేను పసుపు కుంకుమ రెండు కలిపానండి. కలిపి ఒకేసారి నేను రెండింటితోటి అభిషేకం అనేది చేస్తున్నాను. అయితే చేసినంతసేపు ఓం వెంకటేశాయ నమః, ఓం లక్ష్మీనారాయణాయ నమః అనుకుంటూ మనసులో భక్తి భావనతోటి ఆ భగవంతుడికే స్వయంగా మనమే తిరుపతి వెళ్ళి స్వయంగా ఆ అయ్యవారికి అభిషేకం చేస్తున్నాము అన్న ఫీలింగ్ తోటి మీరు చెయ్యండి. ఇక తర్వాత క్షీరాభిషేకం పాలతో అనేది అభిషేకం చేస్తున్నానండి. క్షీరాభిషేకం అన్నా, పసుపు కుంకుమ అభిషేకం అన్నా, చందనం, పంచామృతాలు, మీ దగ్గర ఏది ఉంటే గంగాజలమైనా సరే పర్వాలేదండి, దాంతో కూడా మీరు అభిషేకం చేయొచ్చు. ఈ విధంగా నేను పసుపు కుంకుమ అలాగే క్షీరాభిషేకం చేశాను. ఆ తర్వాత మనం ఒకసారి హారతి అనేది ఇవ్వండి. మనం ఇలాగా దీపం హారతి అయినా ఇవ్వచ్చు, లేదంటే కర్పూర హారతి అయినా మనం ఇవ్వచ్చు. ఇక ఆ నీటిని ఎవరూ తొక్కని చోట వేయండి. అంటే మొక్కలు మొదటన మీ దగ్గర మొక్కలు ఉంటాయి కదా, పెంచుకుంటారు, ఆ మొక్కలు మొదటన వేసేయండి. తర్వాత వాటిని మళ్ళీ ఒకసారి శుద్ధ జలంతో శుద్ధి చేసి స్వామి అమ్మవారిని అలంకరించుకోండి. నేను ఈ విధంగా అయితే అలంకరించుకున్నానండి.
ఇక ఈ విధంగా స్వామి అమ్మవార్లకి నేను స్వామివారికి దండ వేసుకున్నాను, అమ్మవారికి చిట్టి గాజులు దండ వేశాను. ఇక తర్వాత ఇది వచ్చేసి తులసి మాల అండి. ఈ తులసి మాల అయితే ప్యూర్ అంటే కాదండి, ఎందుకంటే ఇది నేను ఇస్కాన్ టెంపుల్కి ఒకసారి భజనకు వెళ్ళాను అనమాట. అక్కడ వాళ్ళు అమ్ముతున్నారనమాట. అంటే వాళ్ళు అక్కడ వాళ్ళు చెప్పే మాటలకి పాటలకి అది మనం జపం చేసుకోవడానికి జపమాల కింద ఇచ్చారనమాట. అయితే కావాలంటే డబ్బులు ఇచ్చి తీసుకోవచ్చు అంటే నేను అవి డబ్బులు ఇచ్చి అయితే తీసుకున్నానండి. అది నా దగ్గర ఉంది, అది అలంకరించాను. ఇక స్వామివారికి ఎంతో ఇష్టమైన తీర్థం అండి. ఈ తీర్థ పొడి మన ఛానల్లో అవైలబుల్ ఉందండి. మనం ఇంకా ప్రత్యేకంగా ఒక తీర్థ పొడి తీర్థానికి కావాల్సినవి ఏమీ మనం చేయాల్సిన లేదు. ఇందులో నేను లవంగాలు, అలాగే ఆలుకులు, జాపత్రి ఇవన్నీ, ఇంకా కొన్ని పచ్చకర్పూరం ఇవన్నీ వేసి తయారు చేసిందనమాట. ఆ పొడి కొంచెం వేసుకొని ఇందులో కొంచెం పటిక వేసుకోవాలి. తీర్థంలో వేసుకొని కొంచెం బాగా మిక్స్ చేసి ఇందులో తప్పనిసరిగా ఒక 2 తులసి దళాలైనా వెయ్యండి. వేస్తేనే తీర్థానికి ఆ ప్రత్యేకమైన సువాసన మనకు వస్తుంది. అప్పుడే స్వామివారు తులసి దళం లేకుండా ఏది స్వీకరించరండి. అందుకని తులసి దళం వేసుకున్నాను. ఈ విధంగా తీర్థాన్ని అనేది మనం సిద్ధం చేసుకోవాలి. ఈ తీర్థ పొడి మంచి సువాసన వస్తుందండి. మీరు ఒకసారి ట్రై చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే మన కస్టమర్స్ ఒకసారి నాకు రివ్యూ పెట్టండి ప్లీజ్. ఇక తర్వాత నేను పునుగు కూడా స్వామివారికి చాలా ప్రత్యేకమండి. మనకి తిరుపతిలోని వెంకటేశ్వర స్వామి గుడిలో పునుగుని కోసమనే వాళ్ళు పునుగు పిల్లుల్ని అనేది పెంచుతారండి. స్వామివారికి పునుగు తైలం చాలా విశేషం. పునుగు అవ్వచ్చు, పునుగు తైలం అవ్వచ్చు. ఎందుకు అంటే స్వామివారిని చూడడానికి చాలా మంది వస్తూ ఉంటారు కదండి. వాళ్ళందరూ ఒక దృష్టితో చూడం మనం స్వామివారిని. ఆ దృష్టి అనేది మన మనుషులకే కాదండి, ఆ దేవతలకు కూడా తగులుతుంది. అందుకని పునుగుని రాయడం వల్ల ఎలాంటి దృష్టి స్వామివారికి తగలదనమాట. అలాగే కాకుండా స్వామివారు ఆ యొక్క మంచి శక్తి అనేది మన మీద కూడా పడుతుందనమాట. అందుకని పునుగుని తప్పనిసరిగా రాయండి. ఈ పునుగుని మనకు ఛానల్లో కూడా అవైలబుల్ ఉంది. ఇక తర్వాత స్వామివారికి కుంకుమ ధారణ చేసి స్వామి అమ్మవారిని పూజకు అనేది ఆహ్వానించండి. అమ్మా అయ్యా, నీ పూజ మేము చేసుకుంటున్నాము, ఇలా తొలి ఏకాదశి పూజ జరుపుకుంటున్నాము, వచ్చి నేను చేసే పూజని స్వీకరించండి అని మనసారా వేడుకొని ఆహ్వానించండి. ఫస్ట్ చేయవలసింది అదే. అయితే మీరు గణపతి పూజ అంతా మీరు పూజ గదిలో చేసుకుంటే చేసేసుకోండి, లేదు మేము సపరేట్గా పీట పెట్టుకొని చేసుకుంటే మాత్రం ముందు గణపతి పూజ చేసుకొని కులదేవత నమస్కారం చేసుకొని అప్పుడు ఈ పూజ చేసుకోండి. ఇక తర్వాత కొంచెం పచ్చకర్పూరం, స్వామివారికి పచ్చకర్పూరం ఎంత ప్రీతికరమో మీకు తెలుసు కదా.
ఇక తర్వాత నేను ఇక్కడ చందన దీపాన్ని సిద్ధం చేసుకున్నానండి. మీరు పిండి దీపం కూడా వెలిగించవచ్చు. అయితే పిండి దీపమే చందనం కొంచెం అష్టగంధం కలిపి కొన్ని పచ్చకర్పూరం, జవ్వాదు ఇవన్నీ కలిపి నెయ్యి, ఆవు నెయ్యి వేసి ఇది పాలతో తడిపి నేను దీపాన్ని సిద్ధం చేసుకున్నానండి. ఇది వచ్చేసి ఎర్ర చందనం, లాల్ చందన్ అంటాం కదా, అది చందన పొడితో నేను ఈ విధంగా బొట్లు పెట్టుకున్నాను. అందులో ఆవు నెయ్యి వేసానండి. కావాలంటే నువ్వుల నూనె కూడా వేసుకోవచ్చు. ఇక తర్వాత నేను ఇక్కడ 7 వత్తులని ఒక వత్తిగా చేసి నేను వెలిగిస్తున్నానండి. పసుపు వత్తుల్ని, పసుపు వత్తులు లేకపోతే నార్మల్ వత్తులతో కూడా మీరు వెలిగించవచ్చు. ఈ విధంగా మీరు అక్కడ అనేది వేసుకున్నాను. అయితే శ్రీహరి వెళ్ళిన ఈ 4 నెలలు మనం పవిత్రంగా భావిస్తాం. దీన్నే చాతుర్మాస్య దీక్ష కూడా చేస్తూ ఉంటారు చాలామంది. అయితే తాళజంగుడు అనే రాక్షసుడు కుమారుడు మురాసురుడితో విష్ణువు యుద్ధం చేసి అలసిపోతాడట. తన శరీరం నుంచి జనించిన కన్య పేరే ఏకాదశి. అయితే ఏకాదశి పోరాడి ఆ యొక్క రాక్షసుని చంపినప్పుడు విష్ణువు నీకు ఏం కావాలి కోరిక అంటే, నా పేరు మీద వచ్చే తిథి ఆ రోజు అందరూ నిన్ను పూజించుకోవాలి, ఆ విధంగా నాకు మోక్షం కలుగుతుంది అని చెప్పిందంట. అందుకని ఆ ఏకాదశి అనేది చాలా ప్రీతికరం స్వామివారికి కూడా. అయితే ఈ ఏకాదశి వ్రతం చేయదలిచిన వాళ్ళు దశమి అంటే మనకి అసలు ఏకాదశి ఎప్పుడు ఎప్పుడు పూజ చేసుకోవాలంటే 17/7/2024 బుధవారం మనకి ఏకాదశి తిథి. అంటే మనకి ఈ రోజు రాత్రితో అంటే మంగళవారం రాత్రితో అంటే 16వ తారీఖు రాత్రి మనకి ఏకాదశి తిథి ప్రారంభమయ్యి మళ్ళీ మనకి ఆ రోజంతా కూడా బుధవారం అంతా కూడా ఉంటుంది. మీరు వ్రతం చేయాలి, ఉపవాసం ఉండాలి అంటే 16వ తారీఖు రాత్రి మీరు 16వ తారీఖు ఎలాంటి నాన్ వెజ్ తీసుకోకూడదు, సాత్వికమైన ఆహారం తీసుకోవాలి. రాత్రికి మీరు పలహారం ఏదైనా తీసుకొని అప్పటి నుంచి మీరు ఉపవాస దీక్ష ప్రారంభించాలి. నైట్ పడుకోవచ్చా అంటే పడుకోవచ్చండి. ఇక ఉదయం అంత మళ్ళీ ఉదయం లేచి ఇప్పుడు ఈ విధంగా చూపించిన విధంగా చక్కగా మీ యొక్క అనుకూలతను బట్టి మీరు ఏ విధంగా చేసుకుంటారు, ఇదే విధంగా అని నేను చెప్పను, మీకు ఏ విధంగా కుదురుతుందో ఆ విధంగా పూజ చేసుకొని ఉపవాసం అనేది మనం ఉండాలి. అయితే పాలు పళ్ళు తీసుకోవచ్చు. అలాగే ఆ రోజు బియ్యంతో తయారు చేసిన పదార్థాలు కానీ బియ్య అన్నాన్ని కానీ స్వీకరించకూడదు అని చెప్తారు. ఎందుకంటే రాక్షసులకి బ్రహ్మదేవుడు వరవిస్తాడట, మమ్మల్ని ఎక్కడైనా ఉండడానికి మాకు ప్లేస్ చూపించండి అంటే ఏకాదశి రోజు బియ్యంలో వాళ్ళు దాగుంటారట. అందుకని ఆ రోజు తింటే గనక మన కడుపులో చేరి అనారోగ్యాన్ని కలిగిస్తారని చెప్పి ఆ రోజు బియ్యం సంబంధించినవి ఏవి తినరండి. అందుకే గోధుమలు అవి ఉపయోగిస్తూ ఉంటారు. ఇక ఆ రోజంతా ఉపవాసం ఉండి, ఉపవాస నియమాలు తెలుసు కదా మీకు, అన్ని ఉపవాస నియమాలు పాటిస్తూ, అంటే ఎవరిని తిట్టడం కానీ, గొడవలు పడడం కానీ, ఇంట్లో నెగిటివ్గా మాట్లాడడం కానీ, చిన్నపిల్లల్ని తిట్టడం కానీ, అలాంటివన్నీ ఏమి చేయకుండా చక్కగా ఆ రోజంతా కూడా ఆ స్వామి ధ్యానంలో గడుపుతూ ఆ రోజంతా ఉండి సాయంత్రం పూజ చేసుకొని అప్పుడు రాత్రికి మనం ఏమి తీసుకోకూడదండి. వీలైతే ఒక పండు కానీ పాలు కానీ తీసుకొని ఆ రోజు రాత్రి అంతా ఉపవాసమే ఉండాలి. జాగరణ ఉంటే చాలా మంచిది. ఉదయం తెల్లవారుజామున మళ్ళీ ఒకసారి పూజ చేసుకొని మనం దగ్గరలో ఉన్న స్వామివారి గుడికి వెళ్ళి నా దీపాన్ని వెలిగించి అర్చనో అభిషేకమో చేయించి వచ్చి అప్పుడు మనం భోజనం అనేది చేయాలి. భోజనంలో ఉల్లి వెల్లుల్లి లాంటివి ఏమీ పెట్టుకోకూడదు. నార్మల్ సాత్వికమైన ఆహారంతో మనం భోజనం చేయొచ్చండి. అయితే మనం ఎప్పుడు చేయాలి ఈ భోజనం అంటే ఉపవాస దీక్ష బుధవారం అంతా ఉపవాసం ఉండి లక్షవారం ఉదయం అంటే గురువారం ఉదయం మనకి 18వ తారీఖు ఉదయం 8:30 లోపల మనం భోజనం చేసేస్తే మన ద్వాదశి గడియలు ముగిసే లోపల చేసేస్తే చక్కగా ఆ స్వామి వారి యొక్క దీక్ష, ఉపవాస దీక్ష అనేది మనం ముగించుకోవచ్చు. ఈ విధమైన ఉపవాసం అనేది మనం చేసుకోవాల్సి ఉంటుందండి. అయితే ఈ ఆషాఢ తొలి ఏకాదశి నిజంగా చాలా చాలా ప్రత్యేకమండి. అయితే ఏకాదశి వ్రతం ఆచరించేవారు మాంసాహారం, గుమ్మడికాయ, చింతపండు, ఉసిరి, ఉలవలు, మినుములతో చేసినవి వండిన పదార్థాలు తినకూడదని చెప్తూ ఉంటారు. అలాగే ఈరోజు స్వామివారికి చక్కెర పొంగల్ని, అలాగే పేలాల పిండితో తయారు చేసిన పదార్థాలను పెట్టడం చాలా విశేషమండి. అయితే నేను ఇక్కడ పేలాల పిండి నాకు దొరకలేదు, అందుకని నేను స్వామివారికి నార్మల్గా తీర్థం పెట్టి అలాగే ఆ కొబ్బరికాయ కొట్టానండి. మీకు మీ ఇష్టమైన ఏదైనా సరే స్వామివారికి వండి మీరు పెట్టొచ్చండి. ఏకాదశి అంటే 11 అని అర్థం. ఈ ఏకాదశి విశిష్టతను పద్మపురాణంలో వివరించారట. త్రిమూర్తుల్లో ఒకరైన శ్రీహరితో ముడిపడిన ఈ ఏకాదశి మహాత్మ్యం గురించి అనేక కథలైతే మనకు ఉన్నాయండి. మానవ జాతిని ఉద్ధరించడానికి సాక్షాత్తు శ్రీహరి ఏకాదశిని ఏర్పాటు చేశాడని, ఈ వ్రతాన్ని నియమనిష్టలతో ఆచరించిన వారు అన్ని సమస్యల నుంచి విముక్తి పొందడమే కాదు, మరణానంతరం వైకుంఠానికి చేరుకుంటారని చెప్పి మనకి పురాణాల్లో చెప్పబడింది. అలాగే ఇది ముఖ్యంగా రైతుల పండుగ కూడానండి. ఏరువాకలాగే తొలి ఏకాదశిని కూడా వాళ్ళు అతివృష్టి, అనావృష్టి లాంటి ప్రకృతి వైపరీత్యాలు చోటు చేసుకోకుండా, పైరుకి ఎలాంటి తెగుళ్ళు సోకకుండా, ఏ ఆటంకాలు ఎదురవకూడదని వేడుకుంటూ పూజ చేసుకుంటారు. అయితే నేను ఇక్కడ స్వామివారికి ముత్యాల దీపం, ముత్యాలు పగడాలు గలగలిసిన దీపాన్ని వెలిగిస్తున్నానండి పచ్చకర్పూరంతో. ముత్యాల హారతి అంటే స్వామివారికి చాలా ప్రీతికరం అని చెప్తూ ఉంటారు.
రామచంద్రాయ జనకరాజ మనోహరాయ రామకాభీష్టద మంగళం కోసలేశాయ మందహాసదాసపోషణాయ
అందుకని నేను ఈ విధంగా ముత్యాల హారతి అనేది స్వామివారికి ఇస్తున్నాను. ఉంటే ముత్యాలతో ఇవ్వండి, లేదు అంటే నార్మల్ హారతి కూడా మీరు ఇవ్వచ్చు.
ఎవరో
వాసవాయ వినుత సర్వమంగళం.
అయితే మహావిష్ణు వరంతో అన్నంలో దాగిన పాప పురుషుడు బ్రహ్మ కపాలం నుంచి పాలభాగం నుంచి కింద పడిన చెమట బిందులో అవతరించిన రాక్షసుడు అన్నంలో ఉంటాడు కాబట్టి ఆ రోజు అన్నాన్ని అనేది మనం తినకూడదు అని చెప్తూ ఉంటారండి.
దేవకీ పుత్రాయ దేవదేవోత్తమాయ భావజాత గురువర భవన్మంగళం. రామదాస మృదుల హృదయ తామరస నివాసాయ
అందుకని వీలైనంత వరకు
సో ఒక వ్యక్తి ఇద్దరు.
సాయిభద్రగిరివర సర్వమంగళం.
అన్నాన్ని తినకుండా మిగతా ఆహార పదార్థాలు తీసుకోవడానికి ప్రయత్నించండి.
సాయిభద్రగిరివరాయ సర్వమంగళం.
మేము ఉపవాసం ఉండలేమక్క, మాకు హెల్త్ ఇష్యూస్ అంటే ఏం ప్రాబ్లం లేదండి.
సాయిభద్రగిరివరాయ సర్వమంగళం.
స్వామివారిని మనసారా పూజ చేసుకోండి భక్తి శ్రద్ధలతోటి. అలాగే స్వామివారికి పిండి దీపాలు చాలా ప్రత్యేకం. ఒక్క పిండి దీపమైనా స్వామివారికి వెలిగించండి. 1, 3, 5, 7 ఇలా ఈ సంఖ్యలో మనం స్వామివారికి దీపం వెలిగించుకోవచ్చు. ఇక తాంబూలం కూడా స్వామివారికి సమర్పించి కర్పూర నీరాజనం సమర్పించిన తర్వాత స్వామివారికి మంత్రపుష్పం, మీ మనసులో ఏ కోరిక అయితే ఉందో ఆ కోరికని చెప్పుకొని స్వామివారికి ఒక 2 పువ్వులు అక్షింతలతో స్వామివారి పాదాల చెంత ఉంచండి. ఉంచి నమస్కారం చేసుకోండి. స్వామి, ఈ సంవత్సరం ఈ విధంగా పూజ చేసుకున్నాము, మళ్ళీ వచ్చే సంవత్సరం ఇంకా బాగా చేసుకోవాలి, మాకున్న ఆర్థిక ఇబ్బందులు అనారోగ్య సమస్యలు అన్నీ కూడా తొలగిపోవాలి, పిల్లలు బాగా చదువుకొని ముందంజలో ఉండాలి అని కోరుకోండి. ఇక తర్వాత మనం చేయవలసిన ఆ రోజు పరిహారం ఏంటంటే, పూజ అంతా అయిపోయిన తర్వాత స్వామివారికి తులసి దళాలతో పూజ చేస్తాం కదండి. ఆ తులసి దళాన్ని ఒక దళం తీసుకోండి. తులసి దళంకి ఒక ప్రత్యేకత ఉందండి. అది ఎండినా వాడినా సరే వడిలినా సరే దాని గుణం అనేది పోదనమాట. అందుకని మీరేం కంగారు పడాల్సిన అవసరం లేదు. దాంతో ఒక తమలపాకు తీసుకొని అందులో ఆ తులసి దళాన్ని పెట్టి ఒక చిన్న ముక్క పచ్చకర్పూరాన్ని పెట్టండి. పచ్చకర్పూరానికి ధనాన్ని ఆకర్షించే శక్తి ఎక్కువగా ఉంటుందండి. అందుకని పచ్చకర్పూరాన్ని చిన్న ముక్క పెట్టి పునుగు. ఇప్పుడు మనకి చేతికి రావాల్సిన డబ్బులు మన చేతికి రావట్లేదు అంటే ఏదో ఒక శక్తి అడ్డుపడుతుంది, చెడు శక్తి. అలాగే మన ధన రాబడి పెరగడం లేదు అంటే ఏదో ఒక శక్తి, అంటే మన కష్టానికి తగిన ఫలితం దక్కట్లేదంటే ఏదో ఒక శక్తి అనేది మన చేతికి డబ్బులు రాకుండా అడ్డుకుంటుంది. అలాంటి శక్తిని దూరం చేసే శక్తి ఈ పునుగుకుందండి. అందుకని చిన్న పునుగు కూడా దానికి రాయండి. రాసి ఇలా ఫోల్డ్ చేసేసి ఒక చిన్న దారంతో ఏదైనా కట్టేయండి. కట్టి దీన్ని స్వామివారి పాదాల చెంత ఒక నిమిషం పెట్టి దీన్ని తీసుకొని వెళ్ళి మీరు డబ్బులు దాచుకునే డబ్బా అవ్వచ్చు, చిన్న బాక్స్ అవ్వచ్చు, లేదంటే సూట్ కేస్ అవ్వచ్చు, బీరువా అవ్వచ్చు, కబోర్డ్ అవ్వచ్చు, ఎక్కడ మీరు డబ్బులు దాచుకుని, లేదు మాకేమీ లేదండి మేము పర్సులోనే పెట్టుకుంటాం డబ్బులు అంటే పర్సులోనైనా సరే మీరు పెట్టుకోండి. ఇది మీరు తీయాల్సిన అవసరం లేదు, మార్చాల్సిన అవసరం లేదండి. ఒక నెల రోజుల తర్వాత మీరు తీస్తే సరిపోతుంది. దీన్ని ఒక చిన్న మీ దగ్గర ఏదైనా జిప్ లాక్ కవర్ ఉంటే అందులో పెట్టేసి ఒక పర్సులో పక్కన పెట్టండి. అక్క మాకు డేట్ అది వచ్చినప్పుడు ఎలాగంటే ఏం పర్లేదండి, పక్కన ఉంచేయండి. అంటే ఆ జిప్లో మీరు చెయ్యి పెట్టకుండా ఉండే దగ్గర పెట్టేసుకోండి. పెట్టేసి ఒక నెల రోజుల వరకు అలాగ ఉంచి తర్వాత తీసి ఎవరు ఎప్పుడు తీయాలని మళ్ళీ అడుగుతూ ఉంటారు. సోమవారం కానీ ఆదివారం కానీ బుధవారం కానీ ఏకాదశి కాకుండా మిగతా రోజుల్లో తీసేసి ఎవరు తొక్కని చోట అనేది వేసేయండి. ఇలా చేయడం వల్ల తప్పకుండా మీకున్న ఆర్థిక ఇబ్బందులు తొలగడమే కాకుండా ధన ఆదాయం పెరుగుతుంది, ధన రాబడి పెరుగుతుంది, ఇంట్లో ఉన్న నెగిటివ్ అంతా పోతుంది. మనం ఎప్పుడు కూడా పూజ చేస్తే ఒక మంచి ఫీలింగ్ కలగడం కానీ, మంచి ఒక పాజిటివ్ వైబ్స్ మన చుట్టూ చేరాయంటే అక్కడ ఏదో ఒక దైవిక శక్తి ఉందనే అర్థం. పూజ చేస్తున్నంతసేపు మనకు తెలియకుండానే అందులో నిమగ్నం అయిపోతామండి. మనం మనసు ఎప్పుడు కూడా అంది మీద ఎప్పుడైతే పూర్తిగా లగ్నం అవుతుందో మనం చేసే పూజ కూడా మనకి ప్రతి పూజ అవనియండి, నిత్య పూజ అవనియండి, పూర్ణ ఫలితాన్ని ఇస్తుంది. అందుకని భక్తితో శ్రద్ధతో చేసే ఒక్క పనైనా సరే నియమనిష్టలతో చేయండి. అదండి. అలాగే మన శ్రీ పంచమి పూజా నీడ్స్లో ఏమైనా కావాలంటే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మేము అంతవరకు సెలవు. నేను మీ ఉమా. ధన్యవాదాలు. సర్వే జనా సుఖినో భవంతు. జై హింద్.